కరీంనగర్ జిల్లా సైదాపూర్ పాఠశాలను ఎమ్మెల్యే పాడి Koushik Reddy పరిశీలించారు. విద్యార్థులను ఎలుకలు కొరకడం దారుణమని అన్నారు. పాఠశాలలో పర్యవేక్షణ లోపం వల్లే ఎలుకలు కొరికాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ సొంత పిల్లలను కరిస్తే ఇలాగే ఉంటారా అంటూ ప్రిన్సిపల్ను ప్రశ్నించారు.
నేను వస్తున్నా నీట్గా పెట్టి లేదు కదా మేడం, వాళ్ళు ఒక్కసారి అటు నేను ఒకసారి ఏం అధైర్యపడదు. రాగానే పడ్డారంటే మనకు వస్తుంది మనకు పోయి పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాలా బాధాకరం. ఎవరైనా ఇంత నీట్గా పెట్టుకోకపోతే ఎట్లా అసలు? Don't worry, ఏం అధైర్యపడదు. ఏం ఇబ్బంది ఉన్నా ఉద్దేశం గురుకులం స్టార్ట్ చేసిన మనం ఇది చేయకపోతే ఎట్లా, నీట్గా ఉంచకపోతే ఎట్లా? ఇలా నేను వస్తున్నా అని ఇట్లా కడిగి పెట్టడం ఇది చేస్తే అది కాదు. Please don't do this. అంటే నేను అనేది ఏంటంటే చాలా గొప్ప ఉద్దేశంతో చేసింది కదా సార్. ఇట్లా చేసి ఎలుకలు ఎట్లా కలుస్తాయి ప్రిన్సిపల్ గారు చెప్పండి, ఎంత నెగ్లిజెన్స్ అన్నట్టు అది. ఇప్పుడు మన పిల్లలు ఒక్క నిమిషం, మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు? ఇప్పుడు మీ పిల్లలకు మన పిల్లలకి అంటే మన పిల్లలకి ఇట్లా అయితే మనం ఊరుకుంటామా? ఎవరు ఊరుకుంటారు? ఏం ఉన్నా ఎలుకలు ఎట్లా కలుస్తాయండి? ఒకరికి ఎలుకలు కలిస్తే ఒకరోజు భోజనం పెట్టరు, ఎట్లా మేడం ఇట్లయితే? రండి ఒకసారి. చాలా భాష ఏమో నీట్గా పెట్టలేదు. టీచర్లు మీకు అట్లా ఫీడింగ్ ఇచ్చి చెప్పిరా చెప్పమని? కానీ మీరేం అధైర్యపడాల్సిన పని ఏం లేదు. You don't worry, మీకు మేము ఉంటాము. కేసీఆర్ గారు మీ అందరికీ బాగుండాలని ఒక మంచి ఆలోచనతో గురుకుల స్కూల్ పెట్టింది. మీరు మంచి చదువుకోవాలి, మీరు ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, మీరు కలెక్టర్లు కావాలి, మీరు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలని చాలా గొప్ప ఆలోచనతో కేసీఆర్ గారు మీకు పెట్టింది. మీరు ఏం అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. నేను వచ్చి పెడుతున్నా, నేను ఏం ఇబ్బంది ఉన్నా కూడా నేను హుజూరాబాద్లోనే ఉంటా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఉంటా, మీరు రావచ్చు. మీరు అస్సలే అధైర్యపడకండి, ఓకేనా? నాకు తెలుసు మీ మీద ప్రెషర్ పెట్టడం తెలుసు, నాకు మీ ప్రిన్సిపల్ ప్రెషర్ పెట్టడం తెలుసు, మీ టీచర్లు ఎవరు వస్తారో చెప్పాలని తెలుసు, నాకు I know everything. కానీ మీరేం టీచర్లకు భయపడాల్సిన అవసరం ఏం లేదు, ప్రిన్సిపల్కి భయపడాల్సిన అవసరం లేదు. తప్పు వాళ్ళు చేస్తుంటే తప్పు చేసిర్రు అని బరాబర్ చెప్పాలి, దాంట్లో భయపడాల్సిన పని లేదు. ఇలా మిమ్మల్ని ఎలుకలు కరిచినాయంటే వాళ్ళు ఎంత నీట్గా పెట్టకపోతే వాళ్ళు ఎలుకలు కరిచినాయి సార్.
ఎంత వాళ్ళు ఇలా భయపట్టించి మిమ్మల్ని ఈ పరిస్థితిని తీసుకొని చూస్తారు కదా ఎంత భయంలో. ప్రిన్సిపల్ గారు ఒక్కటే మాట చెప్తారు, పిల్లలు రాగానే అదే ఫీడింగ్ ఇచ్చి భయంలో పెట్టి వాళ్ళని అదే చెప్పిస్తారు. బట్ మీరు ఏం అధైర్యపడకు బేటా, we are all with you, ఓకేనా? ఇలా అన్ని కొరకు ఎవరు మా డిపార్ట్ అన్ని కొరకు అస్సలు అధైర్యపడద్దు, ఎవ్వరు అధైర్యపడద్దు. మీకు ఏదున్నా మేము ఉన్నాం, మేము చూసుకుంటాం. You need not worry at all, okay? మీకు ఏదున్నా మేము ఉన్నాం. You need not worry. ఎప్పుడు పరిస్థితుల్లో మీరు వరీ కాకండి. Will take care of you. KCR గారు బిడ్డ మీకు మీ ఒక్కొక్కరి మీద ఖర్చు పెట్టేది 1,25,000 రూపీస్. అంటే మీ ఫుడ్కి, మీ బెడ్కి, మీ భోజనాలకి, మీ బుక్స్కి, మీ చదువుకి 1,25,000 రూపీస్ పెడతారు. మంచిగా చదువుకోండి. ప్రైవేట్ స్కూల్ ఎట్లయితే ఉంటుందో, నా బిడ్డ స్కూల్ ఎట్లయితే ఉంటుందో మీ స్కూల్ కూడా అట్లనే ఉంటుంది. వీళ్ళు మెయింటెనెన్స్ లేకపోవడమే బట్ మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి. మీరు నీట్గా ఉండండి. మీరు ఆల్ విత్ బాగా చదువుకోండి. మీరు all with, right? Thank you. Principal గారు 1000 లెటర్లు ఇచ్చారు, 1000 1500 లెటర్లు ఇచ్చారు. ఇలా స్కూల్ గురుకులాలకు రావాలంటే భయపడుతుంది. 100 మంది పిల్లలు చనిపోయారు. అసలు ఏం మానిటరేషన్ ఉందమ్మా? అసలు కనీసం హుజురాబాద్లో మీరు స్కూల్లో ఎలుకలు ఎట్లా కరిస్తాయమ్మా? ఇలా కేవలం నేను వస్తున్నా అని చెప్పి ఇవాళ మీరు వంట రూమ్ నీట్గా పెట్టడం, డైనింగ్ ఒక్క నిమిషం ఆగండి ప్రిన్సిపల్ గారు, నీట్గా పెట్టడం అనేది కేవలం నేను వచ్చినా అని చెప్పి మీరు ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. మీ పిల్లలకి ఎలుకలు వచ్చి కరిస్తే మీరు ఊరుకుంటారా అండి? ఫస్ట్ will you keep quiet? ఎంత అన్ఫేర్ అండి అసలు. పిల్లలు పాపం వాళ్ళు ఎలుకలు కరిచే పరిస్థితి తీసుకొచ్చారంటే మీరు ఎంత బ్యాడ్ మెయింటెనెన్స్ ఉంటే ఎలుకలు వస్తున్నాయి అనుకున్నాము. ఎలుకలు వస్తున్నాయి అంటే not doing it properly. ఇంత గొప్ప ఆలోచన ఉందని మీరు కథం పట్టిస్తే ఎట్లా? యాక్చువల్గా this is not 100 మంది పిల్లలు చనిపోయినండి ఇప్పటిదాకా గురుకులాలలో. ఇది ఈ పరిస్థితిలో మన స్కూల్లో అయితే what else can we do? మీరు దేనికోసం నీట్గా పెట్టట్లేదు? వైర్ you పిల్లలకి ఎలుకలు ఎట్లా కరిచే పరిస్థితి తీసుకొచ్చారు? పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్ అందరూ నా దగ్గరకు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ ఎవ్రీబడి కేమ్ టు వాళ్ళ బాధ వర్ణాతీతం. మాకు వద్దు వద్దు సార్ స్కూల్ అంటే కాదు, అట్లా కాదు, మీరు పంపించండి అని చెప్పిన. మీ ఇద్దరు ఒక 5 మినిట్స్ బయట కూర్చుంటారు, నేను పిల్లలతో మాట్లాడమని I just want to ask them reunion. 5 minutes, 5 minutes.
నా ఇంట్లో అయినా సరే ఎక్కడైనా సరే రూమ్లు ఊడవకుండా తుడవకుండా పెడితే ఎలుకలు వస్తాయి, డస్ట్ ఉంటుంది, దుమ్ము ఉంటుంది, పాసుట్టు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ దులుపుకోవాలి కదా. దులుపుకొని నీట్గా పెట్టుకోకపోతేనే కదా ఎలుకలు వచ్చేటి. అద్భుతమైన ప్రైవేట్ బిల్డింగ్ అయినప్పటికీ కేసీఆర్ గారు ఆనాడు అద్భుతమైన ప్రైవేట్ బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగ్ తీసుకున్నాడు. మీరు ఉన్నదాన్ని అయితే ఫస్ట్ మెయింటైన్ చేయరు. మెయింటైన్ చేయకపోతే ఎట్లా? ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకపోతే ఎట్లా? ఒక ఎడ్యుకేషన్ మంత్రి ఉండడు, ముఖ్యమంత్రి చూసుకోడు, పిల్లల్ని మొత్తం ఆగమాగం చేస్తూ ఉన్నారు. ఇదేం పద్ధతి? ఇలా కేవలం ఎమ్మెల్యే గారు వస్తున్నారని భయానికి, ఇలా ఎమ్మెల్యేగా నేను వస్తున్నాను ఒక భయానికి ఇలా వంట రూమ్ నీట్గా పెట్టిర్రు, ఇలా మన డైనింగ్ హాల్ నీట్గా పెట్టిర్రు. మరి రోజు ఇట్లా ఎందుకు ఉంచుతలేరు? ఖచ్చితంగా నేను చెప్తున్నా, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న స్కూల్లో, గురుకుల ఎంజేపీ స్కూల్ అన్ని స్కూళ్ళకి చెప్తా ఉన్నా. హుజురాబాద్లు ఉండొచ్చు, జమ్మికుంటలు ఉండొచ్చు, ఇల్లంతకుంటలు ఉండొచ్చు, వీణవంకలు ఉండొచ్చు, ఇటు కమలాపూర్లు ఉండొచ్చు. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, సడన్ ఇన్స్పెక్షన్లు ఖచ్చితంగా ఉంటాయి. ఎవరికి చెప్పకుండా దారిలో పోతా పోతా స్కూళ్ళకు వచ్చి భోజనం చేసి పోతా పిల్లలతోని. తస్మాత్ జాగ్రత్త అని అందరు ప్రిన్సిపల్లకు నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఖచ్చితంగా పేద పిల్లలు ఇలా అద్భుతంగా చదువుకోవాలని, వాళ్ళు కలెక్టర్లు కావాలని, వాళ్ళు ఐఏఎస్లు కావాలని, వాళ్ళు డాక్టర్లు కావాలని కేసీఆర్ గారు కలలు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కలలు కానీ ఈ స్కూళ్ళలో జాయిన్ చేస్తుర్రు. అట్లాంటి స్కూళ్ళని మీరు రెప్యుటేషన్ ఎందుకు పాడు చేస్తుర్రు? ఇవ్వండి, వాళ్ళ పేరెంట్స్ వచ్చి పాపం ఆ ఎలుకలు కరిచిన పిల్లల పేరెంట్స్ వచ్చి ఇక్కడ నిల్చోవాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నదా? మా కొడుకు ఆయా డాక్టర్ కావాలని, నా కొడుకు ఇంజనీర్ కావాలని గొప్ప కలలు కానీ చేసి ఉన్న పేరెంట్స్, తల్లిదండ్రులు ఎందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? ఖచ్చితంగా మరొక్కసారి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఎట్టు పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని గురుకులాలని మరియు ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో పరిధిలో ఉన్న గురుకులాలను మంచిగా చూసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. పిల్లలని అద్భుతంగా చూసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ. పిల్లలకి ఎలుకలు కరవడం అని అంటే చాలా చాలా సీరియస్ ఇష్యూ. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారిని మీరు వెంటనే సస్పెండ్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పిల్లలందరినీ కూడా భయ ప్రాంతాలకు కూడా గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ ఫీడింగ్ ఇచ్చి చెప్తా ఉన్నారు, ఆయాలను అందరినీ కూడా మేనేజ్ చేసి చెప్తా ఉన్నారు. ఈ మేనేజ్మెంట్ కమిటీ నడవదీడా. ఖచ్చితంగా ఇది పేద ప్రజల పిల్లల జీవితాలు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు ప్రభుత్వము ఈ మొద్దు నిద్ర నుంచి ఖచ్చితంగా మేలుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై Telangana. Thank you very much.